పుట్టగొడుగులను ఇంగ్లీష్లో Mushrooms అని అంటారు. పుట్టగొడుగు ఫ్లవర్ కాదు, ఫ్రూట్ కాదు. ఇది ఒక fungus. ఇవి ఎక్కువగా పుట్టలపై గొడుగు ఆకారంలో పెరుగుతాయి. అందువలనే వీటిని పుట్టగొడుగులని అంటారు. ఇవి వర్షాకాలంలో పెరుగుతాయి. వాతావరణంలోని తేడాలను బట్టి ఇవి జీవిస్తాయి. వాతావరణ పరిస్థితులను అనుసరించి మారుతూ ఉంటాయి. పుట్టగొడుగుల్లో చాలా రకాలు ఉన్నాయి. వీటిలో తినదగిన జాతుల కంటే విషపూరితమైన జాతులు చాలా ఎక్కువ. ఇవి విత్తనాలు లేని మొక్క జాతికి సంబంధించినవి. వీటిని కమర్షియల్గా సాగు చేసి ఎంతో ప్రాఫిట్ సంపాదిస్తున్నారు. ప్రతి సంవత్సరం mushrooms ద్వారా కొన్ని కోట్ల వ్యాపారం జరుగుతుంది. పుట్టగొడుగుల్లో అనేక రకాలు ఉన్నాయి. పుట్టగొడుగుల్లో ఉన్న కొన్ని ప్రధాన రకాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మోరెల్ పుట్టగొడుగులు. పుట్టగొడుగుల్లో మోరెల్ పుట్టగొడుగు తినగలిగేది మరియు అత్యంత ఖరీదైనది. దీనిని సాగు చేయడం చాలా కష్టంతో కూడిన పని. ఇది కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే పెరుగుతుంది. మోరల్ మష్రూమ్స్లో vitamin D, B, iron content ఎక్కువగా ఉంటాయి. America, France, Italy, Germany, Austria, పోలాండ్లో ఈ మోరల్ పుట్టగొడుగులు ఎక్కువగా కనబడుతున్నాయి. భారతదేశంలో కాశ్మీర్ ప్రాంతంలో మోరల్ పుట్టగొడుగులు పెరుగుతాయి. తాజా మోరల్ పుట్టగొడుగులు కేజీకి పదమూడు వేల నుండి ఇరవై వేల రూపాయల వరకు పలుకుతుంది. రేషి పుట్టగొడుగులు రెండు వేల సంవత్సరాల నుండి చైనాలో రేషి పుట్టగొడుగులు వాడుతున్నారు. ఈ పుట్టగొడుగులను హెర్బల్ మెడిసిన్లో ఉపయోగిస్తున్నారు. దీనిలో anti cancer, anti oxidant, anti bacterial, anti viral మరియు యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. మానవ శరీరంలో ఉండే కొవ్వును కూడా తగ్గించే గుణం ఉండడం దీని యొక్క మరొక ప్రత్యేకత. భారతదేశంలో రేషి పుట్టగొడుగులు హిమాచల్ ప్రదేశ్లో నేషనల్ రీసెర్చ్ సెంటర్ ఫర్ మష్రూమ్లో పెంచడం జరిగింది. రేషి పుట్టగొడుగులు పెంచడానికి రైతులు చాలా ఆసక్తి చూపుతున్నారు. ఇది కేజీకి రెండు వేల రూపాయల వరకు పలుకుతుంది. రేషి పుట్టగొడుగులను మందుల తయారీలో మాత్రమే ఉపయోగిస్తారు. భారతదేశంలో ప్రతి సంవత్సరం వంద కోట్ల వ్యాపారం జరుగుతుందని ఒక అంచనా. దీనిని భారతదేశం నుండి చైనా, మలేషియాకు ఎగుమతి చేస్తున్నారు. షీటాకి పుట్టగొడుగుల్లో మెడిసినల్ వాల్యూలు ఎక్కువగా ఉంటాయి. దీని రుచి చాలా బాగుండడంతో ఎక్కువ మంది దీనిని తినడానికి ఇష్టపడుతున్నారు. వీటిలో విటమిన్ డి, బి పుష్కలంగా ఉన్నాయి. ఇది మెదడు పనితీరు మెరుగుపరుస్తుంది. జపాన్, చైనాలో ఈ పుట్టగొడుగులను ఎక్కువగా సాగు చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో shiitake పుట్టగొడుగుల పెంపకం ప్రారంభించారు.
White button mushrooms. ఈ మష్రూమ్స్ను ప్రతిరోజు కొన్ని వేల మంది తింటున్నారు.
భారతదేశంలో కూడా వైట్ బటన్ మష్రూమ్స్ను సాగు చేస్తున్నారు. ప్రతిరోజు దాని రుచి ఆస్వాదిస్తున్నారు. అందుబాటు ధరలో ఉండడం ఒక కారణం. వైట్ బటన్ మష్రూమ్స్లో విటమిన్ సి, డి, బి మరియు ఎక్కువ మోతాదులో కాపర్ ఉంది. అంతేకాకుండా ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాషియం మరియు జింక్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం మూడు మిలియన్ల టన్స్ మష్రూమ్స్ను ఉత్పత్తి చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా సాగు చేస్తున్న మష్రూమ్స్లో ఇది ఒకటి. క్రిమినీ మష్రూమ్స్లో ఎక్కువ మోతాదులో మినరల్స్, కాపర్, ఫాస్ఫరస్ ఉంటాయి. అంతేకాకుండా విటమిన్ బి వన్ మరియు B two, B twelve, zinc, manganese, potassium కూడా ఉంటుంది. Crimini mushrooms, white button mushrooms చూడ్డానికి ఒకేలా ఉంటాయి. క్రిమినీ మష్రూమ్స్ చూడ్డానికి కాఫీ రంగులో ఉంటాయి. వైట్ బటన్ మష్రూమ్స్ కన్నా క్రిమినీ మష్రూమ్స్ ఎక్కువ ఖరీదు కలది. క్రిమినీ మష్రూమ్స్ను కూడా ప్రపంచవ్యాప్తంగా సాగు చేస్తున్నారు. oyster mushrooms మొదటిసారిగా జర్మనీలో పెంచారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా oyesters ను సాగు చేస్తున్నారు. ఇవి హెచ్ఐవి రాకుండా కాపాడుతున్నాయని ఒక ప్రచారం ఉంది. క్యాన్సర్, కొవ్వు తగ్గించడంలో ముందున్నాయి. వీటిని సాగు చేయడం వల్ల వాతావరణంలో పొల్యూషన్తో పాటు నీటిలో మరియు భూమి మీద ఉన్న మెర్క్యూరీ శాతాన్ని తగ్గిస్తుంది. ఫ్రెష్ మష్రూమ్స్ కేజీకి వంద రూపాయల నుండి నూట యాభై రూపాయల వరకు ఉంటుంది. మైటాకి మష్రూమ్ చూడడానికి మనిషి బ్రెయిన్లా ఉంటుంది. ఇది క్యాన్సర్ తగ్గిస్తుంది. అంతేకాకుండా H I V, AIDS, diabetics, cholesterol, high blood ప్రెషర్ను తగ్గిస్తుంది. ఇన్ఫర్టిలిటీకి కారణమైన పాలీసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ను కంట్రోల్ చేస్తుంది. జపాన్ దేశంలో మైటాకియా మష్రూమ్స్ను ఎక్కువగా సాగు చేస్తున్నారు. పదిహేనవ శతాబ్దం నుండి చైనీస్ ఈ మష్రూమ్స్ను ఆహారంలో వినియోగిస్తున్నారు. జలుబు మరియు ఫ్లూ తగ్గించే గుణం దీనిలో ఉంది. ఇమ్యూనిటీ పవర్ పెంచే గుణాలు దీనిలో ఉన్నాయి. hiv aids పేషెంట్స్కి అవసరమైన పోషక విలువలు టర్కీ టైల్ మష్రూమ్స్లో ఉన్నాయి. Giant puffball mushroom ఇది భూమి మీద మాత్రమే పెరుగుతుంది. ఇది చెట్ల మీద పెరగదు. ఈ మష్రూమ్ నాలుగు కేజీల వరకు పెరుగుతుంది. నార్త్ అమెరికా మరియు ఆసియాలో ఎక్కువగా పెరుగుతుంది. ఈ మష్రూమ్స్ని ఆహారంలో అమెరికన్స్ ఎక్కువగా వినియోగిస్తున్నారు. Chiken mushrooms ఈ రకమైన మష్రూమ్ చికెన్ మరియు పీతల రుచి కలిగి ఉంటుంది. ఈ మష్రూమ్స్ను కొన్ని వేల సంవత్సరాల నుండి ఆహారంలో వినియోగిస్తున్నారు. వీటిలో అనేక పోషక విలువలు ఉన్నాయి. శరీరంలో ఉండే అధిక కొవ్వును తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ను మెరుగుపరుస్తుంది. దీనిని పేదవాడి ఆహారంగా అమెరికాలో భావిస్తున్నారు. ఇనోకి టాకీ మష్రూమ్ ఈ రకమైన మష్రూమ్స్ను ఎక్కువగా సూప్స్లో ఉపయోగిస్తారు. ఈ మష్రూమ్స్ ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉన్నాయి. దీనిలో క్యాన్సర్ రాకుండా చేసే గుణం ఉంది. Shaggy mane mushroom. ఈ రకమైన మష్రూమ్స్కు తొందరగా పాడయ్యే గుణం ఉంది. North America, New Zealand, Australia, యూరప్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. Black trumpet mushroom. Healthy కొలెస్ట్రాల్ను పెంచడానికి ఈ మష్రూమ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. రెడ్ మీట్లో ఉండే మాంసకృత్తులు బ్లాక్ ట్రంపెట్ మష్రూమ్లో పుష్కలంగా ఉన్నాయి. దీనిలో బి ట్వెల్వ్ విటమిన్స్ ఉన్నాయి. ఇవి నార్త్ అమెరికా, యూరోప్, జపాన్ మరియు కొరియా ప్రాంతంలో పెరుగుతాయి. ఇవి చూడ్డానికి అందంగా లేకపోయినా రుచి మాత్రం గొప్పగా ఉంటుంది. Yellow house plant mushroom. ఈ మష్రూమ్స్ను ఇళ్లల్లో పెంచుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇవి తినడానికి అనువైనవే. Schizophyllum commune mushroom. మష్రూమ్స్లో అన్నీ తినగలిగేవే కాదు, కొన్ని మాత్రమే. వీటిలో ఎక్కువ శాతం విషపూరితమైనవి. schzophyllum commune mushroom అత్యంత ప్రమాదకరమైనది. ఇది చూడ్డానికి ఎంత అందమైనదో అంతే విషపూరితమైనది. అంటార్కిటికా తప్ప ప్రపంచవ్యాప్తంగా ఈ రకమైన మష్రూమ్స్ పెరుగుతాయి. విషపూరితమైన మష్రూమ్స్ను తినడం వల్ల హార్ట్ అటాక్స్, కొన్ని సందర్భాల్లో ఏకంగా చనిపోవడం జరుగుతుంది. సో మీరు ఏ రకమైన మష్రూమ్స్ను తింటున్నారో చూసుకోండి.